మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చతుర్థంలో కేతువు, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో కుజబుధులు, సప్తమంలో సంక్రాంతి వరకు రవి, తర్వాత అష్టమంలో, నవమంలో శని, దశమంలో రాహువు, ఏకాదశంలో గురువు ఉండటం జరిగింది. ఈ గ్రహస్థితుల సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఈ నెలలో ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షేర్ మార్కెటింగ్ వారికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి షేర్ మార్కెటింగ్ వారు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. మార్కెటింగ్ వారికి చాలా అనుకూలంగా ఉంది. సోదర వర్గం నుంచి కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతి తర్వాత చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి సోదర వర్గంతో ప్రథమార్థం అనగా సంక్రాంతి లోపు జాగ్రత్తగా వ్యవహరించండి. ఆ తర్వాత సోదర వర్గం నుంచి మీకు అత్యంత అనుకూలంగా సరదాగా గడుపుతారు. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. అన్నదమ్ముల నుంచి వివాదాలు ఉన్నట్లయితే సంక్రాంతి తర్వాత మీకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు పూర్తిగా అనుకూలంగా లేదు. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ చేసి అధిక క్రమశిక్షణతో జాగ్రత్తగా ఉపాధ్యాయులు చెప్పినట్లుగా స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. తల్లి, మేనమామ వీరితో వివాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేనమామతో కొద్ది దూరంగా ఉండటం మంచిది. తల్లిగారు చెప్పినట్లుగా ఉండి ఆవిడ ఆశీర్వాదం తీసుకోవటం మీకు చాలా మంచిది. ఆస్తుల వివాదాలు ఏమన్నా ఉంటే ఈ నెల పూర్తిగా వాయిదా వేయటం చాలా మంచిది. ఆస్తి పంపకాలు, కొనుగోళ్లు, అమ్మకాలు ఇలాంటివన్నీ ఈ నెల పూర్తిగా అను అనుకూలంగా లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. సంతానం విషయంలో కూడా మీకు అనుకూలంగా లేదు. సంతానంతో చిన్న చిన్న వివాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసింది. సంతానం లేని వారికి కూడా ఈ నెల అనుకూలంగా లేదు. కాబట్టి డాక్టర్ని సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకొని వారు సూచించిన మందులు వాడవలసిందిగా తెలియజేస్తున్నాను. కోర్టు వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. కాబట్టి ఈ కోర్టు వ్యవహారాల విషయంలో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఏవైనా శత్రువులతో వివాదాలు ఉంటే వెంటనే పరిష్కరించుకుంటే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. జీవిత భాగస్వామితో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
చాలా మీ జీవిత భాగస్వామి మీకు మంచి అనుకూలంగా ఉంటారు. పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యవహారంలో కూడా అత్యంత అనుకూలంగా ఉంది. కాబట్టి మీ పార్ట్నర్ పార్ట్నర్షిప్ భాగస్వామితో వ్యాపారంలో ముందుకు వెళ్ళటం మీకు చాలా మంచిది. తండ్రి ద్వారా మీకు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. తండ్రితో మీరు ఈ నెలలో చాలా సఖ్యతగా విందు వినోదాల్లో పాల్గొనడం, సరదాగా గడప గడపడం జరుగుతుంది. తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ ఈ విషయంలో మీరు ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఉద్యోగ వ్యవ ఉద్యోగ వ్యాపారాల్లో చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగం ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నం చేస్తే వెంటనే ఉద్యోగ లబ్ధి పొందే అవకాశం ఉంది. విద్యార్థులకు క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూని ఫేస్ చేయడం చాలా మంచిది. క్రీడాకారులకు మంచి అనుకూలంగా ఉంది. కాబట్టి క్రీడాకారులు ప్రయత్నాలు వదలకుండా చేస్తే మంచి అవకాశాలు పొందే అవకాశం ఉంది. ప్రేమికులకు మంచి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో వారు ముందుకు వెళ్ళటం చాలా మంచిది. విదేశాలకు ప్రయాణ ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. త్వరగా వీసా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ఈ రాశి వారు మరింత మంచి ఫలితాలు పొందాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం రోజున అభిషేకం చేయించడం మంచిది. ఈ రాశి వారికి అప్పులు ఇవ్వటము, అప్పులు తీసుకోవడం కూడా ఈ ఈ నెల పూర్తిగా ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం పూట అష్టోత్తరము, అర్చన, అభిషేకాలు చేయించడం చాలా మంచిది. అలాగే ఆదిత్య హృదయం మూడు సార్లు చదువుకోవడం కూడా ఆ కార్య అనుకూలతకు చాలా అనుకూలంగా ఉంటుంది.